ఇప్పుడు మేము thati rotte చేస్తున్నాం. దీన్ని ఏం చేయాలంటే ఈ లోపల పల్ప్ ఉంది కదా ఎల్లో కలర్ది, అదంతా తీసేయాలి. అమ్మమ్మ కొంచెం ఇటు ముందుకు పెట్టి చేయవా? సో పైన ఉన్న ఏదైతే బ్లాక్ కలర్ కనిపిస్తుందో అది మొత్తం తీసేసి అందులో ఉన్న గుజ్జు తీసుకోవాలి.
అయ్యో,
ఇది మనకు అసలు దొరకవు, మా అక్క వాళ్ళు తీసుకొచ్చారనమాట. ఏ ఊరు అమ్మమ్మ? ఆచంట.
ఆచంట
ఆచంట నుంచి తీసుకొచ్చారు, మన అగమని అక్క వాళ్ళు తీసుకొచ్చారు. సో అత్త తీసుకొచ్చి ఇచ్చింది. సో లైట్గా కొన్ని వాటర్ వేసుకొని దానిపైన ఆ పల్ప్ని, కష్టమే కొంచెం ఇలా మొత్తం తీయాలంటే. చూసారా, ఒక్క కాయలో హాఫ్ ఇంత గుజ్జు అయింది, ఇంకా తీయాలి.
వేసి
లాస్ట్గా ఎంత వచ్చిందో చూడండి. ఇది తాటికాయల గుజ్జు ఇంత అయింది. ఇందులో మరి ఒక అట్టు వస్తుందా రెండు వస్తుందా అని చూడాలి ఇప్పుడు. సో ఈ ఆకులు ఉన్నాయి కదా, వీటి మీద thati rotte కాలుస్తారంట. సో అమ్మమ్మ ఇవి తెంపడానికి వెళ్తుంది. ఇవే ఆకులు, కాకపోతే సైజ్ ఇంకా పెద్దగా ఉండాలి. ఓహ్, ఇదేంటి అంటుకుంటుంది. లేపాలాకులు అంటారంట, లేపాలాకులు. ఓ సారీ, ఇది కాదు చెట్టు. నేనేమో అవ్వనుకున్నా. ఇవి ఈ ఆకులు లేపాలాకులు, thati rotte కాల్చడానికి. ఇవి లేపాలాకులు. వీటి మీద ఇదేం చేస్తారా అమ్మమ్మ?
కింద వేసి దానిపైన అట్టేస్తారు మూకుట్లో వేసి.
ఓకే, ఇది ఆకు ఇలా ఉంది, ఇది ఆకు. సో లేపాలాకులు, ఇదేమో తాటి గుజ్జు, ఇది చేసుకుని ఇందులో అదే ఇడ్లీ రవ్వ.
ఇందులో వేసేసావరా.
తాటి గారెలు కూడా వేసుకుంటారు.
గారెలు వేస్తారు, పిండి కలిపేసి
ఇలాగే కలుపుతారు అమ్మమ్మ?
ఇలాగే గట్టిగా కలిపి నూనెలో వేస్తారు గారెలు.
ఇలా కలిపి గట్టిగా నూనెలో వేసేస్తారు. కాకపోతే మేము అట్టు వేసుకుంటున్నాం. సో ఇందులో షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ముందుగా ఇందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి అది మొత్తం ఇందులో లేపాకులు, ఏం ఆకులు అమ్మమ్మ?
లేపాడ.
లేపాల, లేపాల, లేపొద్దు, లేపాల ఆకులు ఇలా పెట్టి
ఇప్పుడు అనుకుంటే ప్రయోజనం ఏముంది? ఇలా తల్లి పప్పని అప్పసంకకి ఎక్కువ. యేసుక్రీస్తు దేవా దయ్యమ్మయ్య. ఇవి కొంచెం జోరు లేకపోతేనమ్మా ఉడకటం కొంచెం కష్టం అవుతుంది. సరే అర్థమే. తర్వాత ఇది అవతల పొయ్యి మీద ఎట్టాలి జూజాయి కానీ ఈ ఎండుతాను.
సో ఫైనల్గా ఇదంతా కవర్ చేసేసారు. ఇప్పుడు ఇది స్టవ్ పైన పెట్టుకోవాలి.
అమ్మా ఏ తల్లి?
ఇది ఎక్కమ్మ.
కట్టలేదు, ఎందుకంటే అది మాడిపోయినాయి.
మంచిగా కుక్ అయిపోయింది. దీన్ని రివర్స్ చేసుకోవాలన్నమాట.
వేడి కట్టు ఎక్కడ ఉన్నట్టుందిరా? ఇక్కడ ఉండొచ్చు కదా.
అమ్మా.
పొయ్యి.
ఇప్పుడు దీన్ని ఇంకో పీస్ చేయాలి.
ఇది ఒక పీస్ చెయ్యి, జాగ్రత్త చెయ్య. చెయ్యి పెట్టుకోండి. బాక్స్ చిన్న, దీనికంటే కొంచెం చిన్నది.
కరెక్ట్ సరిపోయింది.
మూత పెట్టుకో.
మూత పెట్టి. Thanks for watching this video. Please do subscribe.